డిసెంబర్ ఇరవై తొమ్మిదిన రవీంద్ర భారతి వేదికగా మన ప్రభుత్వం మన ప్రగతి పేరుతో brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ నిర్వహిస్తున్న బ్రాహ్మణ మహా సమ్మేళనంలో ప్రతి బ్రాహ్మణ కుటుంబం పాల్గొనాలని ఆహ్వానిస్తుంది మీ praneethgroup.
AB six news ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Don't miss A B six news channel.
నమస్తే, ab6 news స్వాగతం. నేను మీ VishnudasSrikanth. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ బ్రాహ్మణ మహాసమ్మేళనం. మహాసమ్మేళనం హాట్ టాపిక్గా మారడానికి కూడా ఒక కారణం ఉంది. రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నట్టు ఇప్పటికే నిర్వాహకులు ప్రకటించారు. ఇదే హాట్ టాపిక్గా మారింది. బ్రాహ్మణ సభకు ముఖ్యమంత్రి రావడం అనేది తొలిసారి. ఇది తొలిసారి అయితే నిర్వాహకులు పెట్టిన ట్యాగ్ లైన్ కూడా ఇప్పుడు అందరి ఆలోచనలను మార్చేసింది. మన ప్రభుత్వం మన ప్రగతి, బ్రాహ్మణులు ప్రగతి వైపు పయనించాలనే ఒకే ఒక లక్ష్యంతో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి కర్మ కర్త క్రియ సృష్టికర్త, ఈ కార్యక్రమం సృష్టికర్త brahmins అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అధ్యక్షులు బిఆర్వి సుశీల్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆ కార్యక్రమం విశేషాలు ఆయన నుంచి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. ఈ కార్యక్రమం లక్ష్యం ఏం తీసుకున్నారు సార్ మీరు?
దీని లక్ష్యం వల్ల మనకి ముఖ్యంగా ఏంటంటే బ్రాహ్మిన్ కమ్యూనిటీలో అగ్రవర్గం అనేది ఒకటే ఉంది, కానీ మనకి ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ చాలామంది ఉన్నారు ఈ కమ్యూనిటీలో, along with many other cross section of the people. So దీంట్లో ఏంటంటే మనం ముఖ్యంగా brahmins కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయాలి. ముఖ్యంగా archaka వర్గం కానీ, లేదా ఉద్యోగస్తులు కానీ, లేకపోతే archaka వర్గ వాళ్ళు ఎవరైనా బయటికి పంపించిన వాళ్ళ పిల్లల్ని, లేదా ఉద్యోగస్తుల పిల్లల్ని పంపించిన వాళ్ళకి వీళ్ళకి తోడు తోడుగా ఉండడానికి గవర్నమెంట్ ఒక సపోర్ట్ ఇస్తుంది అన్న పాయింట్లో మనం దీన్ని టేకప్ చేసి మహాసమ్మేళన రవీంద్ర భారతిలో ఇరవై తొమ్మిదో తారీఖు పెట్టాం మనం. సో ఇదేంటంటే దీన్ని ముఖ్యంగా అన్ని అసోసియేషన్స్ ఏవైతే ఉన్నాయో భిన్నంగా వేరే వేరే అసోసియేషన్స్ అన్నీ ఫామ్ అయ్యాయి. ఎవ్రీ అసోసియేషన్ బాగానే చేస్తున్నారు, అందరూ బాగా చేస్తున్నారు, they are doing their best. But వాళ్ళ కష్టాలు చెప్పుకుని విన్నవించుకోవడానికి లాస్ట్ పోయిన ప్రభుత్వం ఒక దిశ వరకు వచ్చినా కూడా పూర్తిగా రావాల్సిన బెనిఫిట్స్ బ్రాహ్మణ్ కమ్యూనిటీకి రావట్లేదు. ఈ యొక్క గవర్నమెంట్లో మనకి ఈ యొక్క అవకాశం వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా వస్తాను అని చెప్పి ఆయన చెప్పినప్పుడు సో దానికి మనం అవకాశం తీసుకుని వాళ్ళ దగ్గర మనం విన్నవించుకుంటే ఏ ఏ స్థాయిల్లో ఏ ఏ మనకి సొల్యూషన్స్ దొరుకుతాయి, ఏ ఏ బెనిఫిట్స్ మనం వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవచ్చు, ఇంక్లూడింగ్ పరిషత్ కానీ అకౌంట్స్ ఏవైతే ఇవ్వాల్సి వచ్చిందో లోన్ కింద ఇవ్వాలి అని, ఇవన్నీ కూడా మనం పరిగణనలోకి తీసుకుని దీన్ని మనం సార్ట్అవుట్ చేసుకుని బ్రాహ్మణ్ కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయాలి అన్న ముఖ్య ఉద్దేశంతో ఇది పెడుతున్నాం.
సార్ మంచి లక్ష్యం పెట్టుకున్నారు. దీంట్లో మన ప్రగతి అన్నారు. మన ప్రగతి కంటే ఎక్కువ మన సమస్యలు చాలా ఉన్నాయి. మీకు కూడా మీ దృష్టికి అవి కూడా చాలా ఉన్నాయి. ఈ సమస్యల పైన మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఈ సమస్యలు విన్నవించుకోవడానికే అప్రోచ్ దొరికే మార్గం వెతుకుతున్నాం. ప్రగతి అనేది అందరికీ ప్రగతి ఉంటుంది, రాష్ట్రం మొత్తం ప్రగతి ఉంటుంది, అందరూ బాగుండాలి, మనం అందులో ఉండాలి అనే నినాదంతోనే రాష్ట్ర ప్రభుత్వం చేస్తోంది. దానికి తగ్గట్టు మన కమ్యూనిటీలో కూడా
Brahmins Officials and Professionals Welfare Association ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహానగరంలోని బ్రాహ్మణ మహాసమ్మేళనానికి యావత్ బ్రాహ్మణులంతా తరలిరండి. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ సాయంత్రం రవీంద్ర భారతి వేదికగా జరగబోతున్న బ్రాహ్మణ మహాసమ్మేళనానికి అందరూ ఆహ్వానితులే.
ప్రగతి అనేది మనం పెట్టుకున్నది కూడా ఎందుకంటే మన ప్రగతి అంటే ముఖ్యంగా ఇక్కడ తీసుకుంటే మన కమ్యూనిటీనే, బట్ రాష్ట్రం మొత్తం ప్రగతిలో కూడా మనం బాగా ఉండాలి అన్న ఉద్దేశంతో సో సమస్యలు మనం వాళ్ళ దగ్గర ప్రొజెక్ట్ చేసుకుంటే మనకి కావాల్సిన దాంట్లో డెఫినెట్లీ మనం అడగచ్చు. చిన్న కోరికలు brahmins కి ముఖ్యంగా ముఖ్యంగా కమ్యూనిటీకి ఉండేది అల్ప సంతోషులు అండ్ వాళ్ళకి చిన్న చిన్న కోరికలు ఉంటాయి, అవి మాత్రం తీరుస్తారన్న నమ్మకంతో ఇది టేకప్ చేశాము.
సార్, సమస్యల్లో ప్రగతి సరే ముందుకెళ్ళాలి, బాగుంది. సమస్యల్లో ప్రధానమైనది పరిషత్ నుంచి ఇప్పుడు ఇమ్మీడియట్గా ఉన్నది పరిషత్ నుంచి రావాల్సిన విదేశీ విద్య స్కీము. అందులో అమౌంట్స్ రావాల్సినవి ఆగిపోయినాయి, చాలా కాలమైంది అది. ఆ తర్వాత బెస్ట్ స్కీము, ఆ పథకాలన్నీ ఈ సంవత్సర కాలంగా ఇప్పటి వరకు మొదలు కాలేదు. అందులో ప్రధానంగా ఎంతోమంది తల్లిదండ్రులు అప్పులు చేసి వడ్డీలు కట్టలేక, ఇల్లు కిరాయి కట్టలేక, వడ్డీలు కట్టలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. మీ దృష్టి కూడా ఈ విషయం వచ్చిందని గతంలో కూడా మీరు చెప్పారు. దీనిపైన మీ స్టాండ్ తీసుకోవచ్చు.
యా, ప్రధానంగా అది that that is also one important thing. ఒకటేంటంటే మనకి కమ్యూనిటీ మొత్తానికి డెవలప్మెంట్ను ప్రగతి కోసం అడగడం ఒకటి. ఇది పర్టికులర్గా మీరు తె- తెచ్చిన పాయింట్ మాత్రం చాలా ఆ, సంశయమైనది. అది చాలా పర్టికులర్గా మనం ట్యాకిల్ చేయడానికి ఫస్ట్ పాయింట్కి ఇదే మనం ఆ, ముఖ్యమంత్రి గారి ముందు పెడతాము. సో that ముఖ్యమంత్రి గారు డెఫినెట్లీ ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారని మా నమ్మకం ఉంది.
రాష్ట్ర తలసరి ఆదాయంలో బిఆర్ సుశీల్ కుమార్ గారి గురించి చెప్పాలంటే రాష్ట్ర తలసరి ఆదాయంలో ప్రధాన పాత్ర పోషించేది మైనింగ్ డిపార్ట్మెంట్. ఆ మైనింగ్ డిపార్ట్మెంట్కు గత కొన్ని ఒక రెండు దశాబ్దాలుగా రెండు దశాబ్దాలుగా ఆయన సేవలు అందిస్తూ ఆరుగురు ముఖ్యమంత్రుల దగ్గర కంటిన్యూగా పనిచేస్తున్నారు. అందుకు ఒకటే ఒక కారణం నిజాయితీ. ఆ నిజాయితీతోనే ఈ రోజున వచ్చిన తర్వాత మైనింగ్ డిపార్ట్మెంట్ డైరెక్టర్గా ఉన్నత స్థాయి అధికారిగా ఉండి రిటైర్ అయిన తర్వాత ఆ మరుక్షణమే ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు వెంటనే మళ్ళీ ఆయనను ఉన్నత స్థానంలోకి తీసుకొని ఈ మధ్యకాలంలో మళ్ళీ అపాయింట్ చేశారు. అదే చొరవతో ఆ తనకున్న అనుభవంతో రాష్ట్ర ప్రభుత్వ ప్రగతి కోసం ఏ విధ ఏ విధంగా అయితే వాళ్ళు ఆదాయం సమకూరుస్తున్నారో బ్రాహ్మణుల ప్రగతి కూడా ఉండాలనేది చేస్తున్న సంకల్పం అనేది చాలా గొప్ప విషయము. అయితే సమస్యలే ఆయన ముందుకు వచ్చాయి. సార్, ఒక్క చిన్న విషయము, నిన్న అంటే జస్ట్ నిన్న మొన్న మీరు బ్రాహ్మణ సంఘాలందరినీ కలుపుకొని పోయి ఒక లక్ష్యంతో ముందుకెళ్ళాలనే దాంతో కార్యక్రమం పెట్టారు కదా. ఆ కార్యక్రమంలో ఎన్నో వినతులు వచ్చాయి. ఆ వినతుల్లో ఏవి మీకు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనుకుంటున్నారు?
ముఖ్యంగా మీరు ఇందాక చెప్పింది ఏదైతే లోన్ తీసుకెళ్లారో అదొకటి, ప్లస్ అర్చకలది కూడా, అర్చకలది ఏదైతే వాళ్ళు అడుగుతున్నారో చాలా చిన్నది అది. ఇదివరకు పదివేలను శాంక్షన్ చేసి వాళ్ళకి నాలుగు వేల వరకు దీపధూప దానికి వెళ్ళిపోతున్నాయి, ఆరు ఆరు వేలే వస్తున్నాయి. వాళ్ళది ముఖ్యంగా ఏంటంటే దాన్ని పర్మనెంట్ చేసి ఒక జాబ్ కింద చేస్తే కనుక వాళ్ళకి బెనిఫిట్స్ పెన్షన్లు కూడా వస్తాయని వాళ్ళ విన్నపం ఉండింది. అట్లాగే వేరే ఇష్యూస్ కూడా ఏవైతే మే మెయిన్గా ఎకనామిక్ ఇష్యూస్లోనే మనం పోతున్నాం. ఎకనామిక్ ఇష్యూస్ కనుక మనం అప్లిఫ్ట్ చేస్తే మిగతా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి. సో పెన్షన్ బెనిఫిట్ ఫర్ అర్చకులు ప్లస్ ఈ లోన్స్ ఒకటి, ఇంకొకటి వాళ్ళు స్థలాలు కూడా అడుగుతున్నారు. సో వేరే వేరే మన ఏది విద్యాపీఠం లాగా తయారు చేసి సో దాన్ని కూడా డెవలప్ చేస్తే మన హిస్టరీలో ఉన్న ట్రెడిషనల్గా ఉన్న ఏవైతే మనకు వస్తున్నాయో అవన్నీ కాపాడడానికి వేద పాఠశాలలు కూడా పెట్టుకుందామని చెప్పి చేస్తున్నారు. అది కూడా మనం చేయాలి డెఫినెట్గా. That will really keep Brahmin community well. ముఖ్యంగా మనకి గాయత్రి మంత్రం అనేది ఏదైతే ఉంటుందో, నిన్న కూడా కొంతమంది మాట్లాడినప్పుడు చెప్పారు, ఆ గాయత్రి మంత్రం మనం పొద్దున్న ప్రతి ఒక్క బ్రాహ్మణుడు చదువుకుని వెళ్తే ఆ రోజుకి శ్రీరామ రక్ష, అంటే కష్టాల్లో ఉన్నా సరే తట్టుకుని ఇంటికి వెళ్ళే పరిస్థితి తెచ్చుకోవాలి అన్న ఆ ఒక్క దైవ ఒక అనుగ్రహం ఉండడానికి గాయత్రి మంత్రం చదువు దాంట్లో చాలా పవర్ఫుల్ ఇది ఉంది. దీన్ని కూడా మనం నినాదం కింద తీసుకుని మనం బ్రాహ్మిన్స్ని కమ్యూనిటీని అప్లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం.
సార్, ఒక చిన్న విషయం మీ దృష్టికి తీసుకొస్తాము. కామారెడ్డి ప్రాంతంలో ఒక పురోహితుడు భాస్కర్ శర్మ గారు ఈరోజు సన్యాసిని తీసుకున్నారు, స్వామీజీగా ఉన్నారు. ఆయన పౌరోహిత్యంలో ఉన్నప్పుడు అక్కడున్న పొలిటికల్ లీడర్ పోచారం శ్రీనివాసరెడ్డి గారు దృష్టికి తీసుకెళ్తే బ్రాహ్మణులకు ఇండ్లు లేవనే సమస్యను చిన్న తీసుకెళ్తే ఆయనే స్వయంగా వచ్చి చేశాడు. మేము వెళ్ళాము, దాని మీద చాలా ప్రమోట్ చేశాము. ఆ రోజున ఒక ఇండ్లు ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇచ్చారో సపరేట్గా వాళ్ళకి ఇచ్చారు కాబట్టి బ్రాహ్మణులు సంతోషంగా ఇరవై ఎనిమిది ఫ్యామిలీలు నిలబడ్డాయండి అక్కడ. ఇప్పుడు ఈ రోజున కూడా ప్రజాపాలన ప్రభుత్వంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతుంది. దీంట్లో కూడా అలాంటి ఫెసిలిటీ ఇవ్వడం కోసం brahmins అఫీషియల్స్ ప్రొఫెషనల్స్ తరఫున, అసోసియేషన్ తరఫున ఇందిరమ్మ ఇల్లు నిరుపేద బ్రాహ్మణులకు రావడం కోసం ఏదైనా కొత్త ప్రయో ప్రయోగం ఏమైనా చేయబోతున్నారు?
దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇది పొలిటికల్ వర్గం కావచ్చు, సినిమా వర్గం కావచ్చు, బిజినెస్ వర్గం కావచ్చు, అందరూ కూడా బ్రాహ్మణుల దగ్గర నుంచి ఆశీర్వచనం తీసుకుంటారు. తీసుకుని ఏ కార్యక్రమం మొదలెట్టినా, గృహప్రవేశం దగ్గర నుంచి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కోసం వాళ్ళ ఆశీర్వచనం కోసం వాళ్ళని పిలిచి మంత్రాలు చదివించుకుని వాళ్ళది అభివృద్ధి కావడానికి అనే కారణంతోనే వాళ్ళు పిలిపించుకుని ఆశీర్వచనం తీసుకుంటారు. అట్లాగే వీళ్ళకి డెఫినెట్గా చిన్న కోరికల్లో ఇది కూడా ఏదైతే ఉంటుందో కపడా రోటీ కపడా ఆర్ మకాన్ అనేది ఏదైతే మనకు ఉంటుందో దా అంతవరకే వాళ్ళు మనకు స్వల్ప సంతోషులు కాబట్టి డెఫినెట్గా ఈ కమ్యూనిటీకి సపరేట్గా మనం ఇందిరమ్మ ఇల్లుతో పాటు లేదు brahmins అందరూ కూడా ఒక దగ్గర ఉంటే వాళ్ళ ఒక పూజ కార్యక్రమాలను వాళ్ళు అన్నీ చేసుకోవాలి కాబట్టి ఆ ఒక దగ్గర ఉండే పరిస్థితి ఏమైనా రాగలదేమో అన్న పాయింట్ కూడా మనం ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళి డెఫినెట్లీ ఇది విన్నపం చేసి ముఖ్యమంత్రి గారిని కోరుతాం మనం.
సార్, ఒక ఆరుగురు ముఖ్యమంత్రులతో మీరు కలిసి పనిచేశారు. నాటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మొదలుకుంటే ఈరోజు రేవంత్ రెడ్డి గారి వరకు ఆరుగురు ముఖ్యమంత్రులతో ఉన్నత స్థాయిలో వాళ్ళతో పాటు ఎప్పుడు ప్రతిక్షణం మమేకమవుతూ మీరు రాష్ట్ర ప్రగతిలో మీ భాగస్వామ్యం ఉంది. ఈ సందర్భంలో ఎక్కడైనా ఎప్పుడైనా బ్రాహ్మణులు ఏదైనా చేస్తున్న పొరపాట్లు కానీ, బ్రాహ్మణులు చేసిన పొరపాట్ల వల్ల జాతికి ఏదైనా నష్టం జరుగుతుందని మీకు ఏమైనా అనిపించింది?
అంటే నాది యాక్చువల్గా ఉన్నది Department of Mines and Geology. దాంట్లో ఏంటంటే చాలా కాంట్రవర్సీ ఉంటుంది. Because mines అనగానే అది అపోహ ఒకటి ఏంటంటే బ్లాక్ పెయింట్ చేశారు. సో దీంట్లో నాకు బ్రాహ్మణ్ కమ్యూనిటీకి ఏం చేయాలి అన్న నిజంగా చెప్పాలంటే టు బి ట్రూ ఎప్పుడు మనం ఆ టైంలో కెరియర్లో ఆలోచించలేదు. ఇప్పుడు అంతా కెరియర్ డెవలప్మెంట్ కోసం మనం చేసి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయగలిగే స్థాయికి మనం ఎదగలిగాం. అంటే దీంట్లో కాంప్లికేషన్స్ ఎట్లా ఉంటాయంటే ఫీల్డ్ వేరేగా ఉంటుంది, ఆర్డర్స్ వేరేగా ఉంటాయి, దాని తర్వాత మళ్ళీ ఇంప్లిమెంటేషన్ వేరే ఉంటుంది. వీటినన్నీ మానిటర్ చేయడమును దాంట్లో ప్రాబ్లం వస్తే ఎట్లా సొల్యూషన్ వెతకాలి అన్న ఇష్యూలోనే మనం పోయాం. ఇప్పుడు ఏంటంటే ఈ సంఘం గురించి మన నాకున్న ప్రొఫెషన్కి ఎప్పుడు నాకు జాయిన్ కాలేదు. అంటే ఈ మధ్య నేను పదేళ్ళ నుంచి ఉన్నాను, ఒక సంస్థకి ఉన్నాను, Brahmins Officials and Professionals Welfare Association దగ్గర నుంచి. అక్కడ నేనేంటంటే it was really satisfaction for me that I'm entering into some community development అనేది ప్యారలల్గా నేను తీసుకొస్తున్నప్పుడు ఇప్పటికి నాకు ఒక రెండేళ్ల క్రితం నాకు ఈ అధ్యక్షుల పొజిషన్ ఇచ్చినందుకు దీన్ని డెఫినెట్గా చేయాలి. ఇంతకుముందు కూడా నా ఒక్క శక్తి కొద్దీ ఎంత చేయగలనో అంత చేసాం బ్రాహ్మిన్ కమ్యూనిటీకి. Because there are various aspects. ఏది మన ఎగ్జామ్స్ చదువుకోవడానికి ఉచిత దీనికి ఎగ్జామ్స్ కూడా రాయడానికి చేసాము, మెడికల్ క్యాంప్స్ చేశారు మన వాళ్ళంతా కూడా. సో అట్లా డెవలప్ చేసి ఇప్పుడు ఏంటంటే ఈ స్థాయిలో మనం వచ్చినప్పుడు డెఫినెట్లీ ఆ కమ్యూనిటీకి యాజ్ అ కమ్యూనిటీ మొత్తం అన్ని వర్గాలకు కూడా ఒక సింగిల్ అంబ్రెల్లాలో తీసుకొచ్చింది. ఈ ప్రభుత్వం కూడా మనకు అనుకూలంగా ఉంటుంది అన్న హోప్తో ఈ టేకప్ చేసి brahmins ఒకటి మనం న్యాయం చేయాలి అన్న దీంతోనే మనం ఈ ఈ సంకల్పం చేశాం. ఇక్కడ ఏంటంటే నార్మల్లీ మన బ్రాహ్మిన్స్లో because what their intellectual capacity బట్టి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు రిజర్వేషన్ గురించి కానీ వాటి గురించి కానీ ఇంక్లూడింగ్ ఎకనామికలీ బ్యాక్వర్డ్ ఉన్న వీకర్ సెక్షన్స్ ఉన్న స్కోప్ వచ్చినా కూడా దీనిలో ఏంటంటే IT సెక్టర్కి పోతామని అనుకుంటారు. ఈ కాంపిటీషన్స్లో మన వాళ్ళకి ఏంటంటే మనం తట్టుకోగలమా లేదా అన్న పాయింట్ వచ్చినప్పుడు డెఫినెట్లీ మాకున్న what you call experience బట్టి పూర్ ఫ్యామిలీ నుంచి డెఫినెట్లీ చాలామంది రాస్తున్నారు అని తెలిసి, సో ఐఏఎస్ ఐపీఎస్ కాంపిటీషన్లో ఏవైతే ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారో గ్రూప్స్లో గ్రూప్ వన్ కానీ లేకపోతే సివిల్ సర్వీసెస్ కానీ అన్ని కేటగిరీస్లో కూడా మనం వాళ్ళకి ఎగ్జామ్స్ చదువుకోవడానికి కోచింగ్ సెంటర్స్ నుంచి మనం ప్రమోట్ చేసి ఫ్రీ కోచింగ్ కింద మనం వాళ్ళకి దోహదపడి ఎగ్జామ్స్ రాయడానికి మనం చాలా మనం హెల్ప్ చేస్తూ వచ్చాం. సో దీన్ని కూడా మనం యంగ్ జనరేషన్ని కూడా దీంట్లో మనం టేక్ కేర్ చేయకపోతే వాళ్ళకి నమ్మకం పోతుంది. అందుకని community development this is also one of the important part.
Sir, మహాసంకల్పం ఎలా జరగబోతుంది? ఎక్కడి నుంచి అంటే బ్రాహ్మణులందరినీ ఏ విధంగా మీరు చేయబోతున్నారు? మహాసంకల్పానికి ఎవరెవరు రాబోతున్నారు? ఏమైనా విశేషాలు?
ఇప్పుడే అంటే మహాసంకల్పం మన సంకల్పం అంటేనే మంచి సంకల్పం చేస్తాం కాబట్టి ఇది మహాసమ్మేళన, మహాసంకల్పం అనేది కూడా మనం చెప్పక్కర్లేదు, దానికి మన అడ్జెక్టివ్స్ ఏం పెట్టక్కర్లేదు. బట్ స్టిల్ దీన్ని ఏంటంటే ఇంకా ఇప్పుడు still we are in the beginning stage, ఇప్పుడు మనం ఫైనల్ స్టేజ్కి రాలేదు. We are hoping for the best. కాబట్టి ఇది టేకప్ చేస్తే దీని ఒక మంచి దారిలో మనం పెట్టి గాడిలో పెట్టి డెఫినెట్లీ కమ్యూనిటీని వాళ్ళకి కావాల్సిన మినిమం రిసోర్సెస్ని డెవలప్ చేయగలం, so that they can be independent అనే కాన్సెప్ట్తో ముందుకెళ్ళి ఇది స్టార్ట్ చేస్తున్నాం. ఇరవై తొమ్మిది డిసెంబర్న ఇది first time what we are taking up in a state level where honourable C chief minister definitely would bless us in getting the things done. Thank you.
Thank you very much sir. చాలా విషయాలు చెప్పారు. ప్రధానంగా మహాసమ్మేళనం నిర్వహిస్తూ ఒక ఉన్నత స్థాయి అధికారి అంటే గవర్నమెంట్లో ఉన్నత స్థాయిలో ఉన్న అధికారి రావడం అనేది కూడా తొలిసారి. అధికారికంగా ఉన్నప్పుడు ఎవరు ముందుకు రాలేరు. ఎందుకంటే ప్రభుత్వానికి ఉండి తన ప్రభుత్వంలో ఉంటూ ప్రభుత్వంలో మనం చేసుకోవాల్సిన పనులు, ప్రభుత్వం నుంచి మనం తీసుకోవాల్సినవి ఏవైతే ఉన్నాయో అవి చేయడానికి మేము ఉన్నామని ఒక దిక్సూచిలాగా, బ్రాహ్మణ జాతికి దిక్సూచిలాగా BRV సుశీల్ కుమార్ గారు ఈ రోజున అందరికి అందుబాటులోకి వచ్చారు. ఒక అసోసియేషన్కి అధ్యక్షులుగా బాధ్యతలు స్వీకరించి బ్రాహ్మణుల ప్రగతి కోసం ఆలోచిస్తున్న సుశీల్ కుమార్ గారి ఆశయము, సంకల్పం నెరవేరడం కోసం మనం చేయాల్సిన కర్తవ్యం ఒకటే. ఇలాంటి అధికారులు ఉన్నప్పుడు వాళ్ళకు వెన్నుదన్నుగా ఉండి ఆ సంఘాలకు మనం వెన్నెముకగా ఉంటూ మన ప్రోత్సాహం ఇస్తూ జాతిలో ఉన్న నిరుపేద బ్రాహ్మణుల కష్టాలను తొలగించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. కెమెరామెన్ చందుతో VishnudasSrikanth, హైదరాబాద్.
Thank you అండి.